విజయవాడలో మొన్నటి వర్షాల ఎఫెక్ట్ ఇంకా కొనసాగుతుంది. వానలు ఆగాయి కానీ దాని సైడ్ ఎఫెక్ట్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి. తాజాగా అంతా అయిపోయింది, ఇంకా సూర్యుడు వచ్చేసాడు. 9 రోజుల తర్వాత మళ్ళీ అంతా సద్దు మణుగుతున్నాయి అనుకున్న సమయంలో మాచవరం డౌన్లో కొండ చర్యలు విరిగిపడి ఒకరు చనిపోయారు, ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను, అది ఎంత భయంకరంగా కొండ చర్యలు విరిగిపడ్డాయో చూడండి. ఇదిగో ఇదే విరిగిపడిన కొండ మొత్తం చూడండి, ఇదంతా కూడా విరిగిపడి ఇలాగా ఈ ఇంటిని ఆనుకుంటూ పడిపోయింది. మొత్తం ఇక్కడ ఈ ప్రహరీ కూడా అంతా కూడా ధ్వంసమైపోయింది. ఇక్కడ పని చేస్తున్న నలుగురిలో ఒకరు అక్కడికక్కడే స్పాట్ డెడ్ అయిపోయారు. రాము అని ఆయన వయసు 55 ఏళ్ళు, ఆయన పని చేస్తున్నారు ఇక్కడ. ఈ కొండ చర్యలకు సంబంధించిన ఈ ఏవైతే విరిగిపడ్డాయో అవన్నీ కూడా చూడండి, రాళ్ళు వీటి కింద ఉండిపోవడంతో ఆయన అక్కడికక్కడే చనిపోయారు. మిగిలిన ముగ్గురికి గాయాలు అవడంతో వాళ్ళని ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించారు అనమాట. ఇక్కడ చూస్తున్న ఇంకొక ఆయన కూడా గాయాలైనట్టుగా చెప్తున్నారు. ఆయన ఐదో వ్యక్తి అయినా. టోటల్గా ఈ కొండ అంతా కూడా, ఈ కొండ మొత్తం విరిగిపోయిన ప్రాంతాన్ని చూడండి. అదృష్టవశాత్తు ఇంటి మీద పడలేదు ఈ కొండ చర్యలను, లేకపోతే నష్టం చాలా భారీగా ఉండేది. మొన్న కురిసిన వర్షాలకి ఇదంతా కూడా విరిగిపడేలా ఉంది. ఇక్కడ ఈ చెట్లు ఇవన్నీ కూడా విరిగేలాగా ఉన్నాయి. కాబట్టి వీటిని తీయించేయడం కోసం వీళ్ళని పిలిపించారన్నమాట వర్కర్స్ని. ఇక్కడ మనకున్న సమాచారం ప్రకారం ఈ చెట్లు కొడుతున్నారు వాళ్ళు. అదిగో ఆ చెట్లు కొడుతున్నారు, కొమ్మలు కొడుతున్న సమయంలో అదొక్కసారిగా, అంటే అప్పటికే వర్షాల వల్ల బాగా నానుంది కదా ఈ కొండ చర్యలు, వాటిపైన ఉన్న మట్టి ఇవన్నీ కూడా ఈ గ్యాప్స్లో వాటర్ వెళ్ళిపోవడం, వీటన్నిటితో ఇది బాగా బలహీనపడి ఉంది. ఈ కొమ్మలు కొడుతున్న టైంలో టోటల్గా ఆ చర్యలన్నీ కూడా ఇలా కిందకి ఒక్కసారిగా పడిపోయాయి. దాంతో పనిచేస్తున్న వాళ్ళలో ఒక ఆయన వాటి కింద ఉండిపోయి చనిపోయారు. ఆయన పేరు రాము. మిగతా ముగ్గురు మీద కూడా రాళ్ళు పడడంతో వాళ్ళు గాయాలయ్యాయి. ప్రహారీ కూడా మొత్తం విరిగిపోయింది చూడండి. బేసిక్గా vijayawada అనేది పూర్తిగా కొండల మధ్య ఒక ఏర్పడిన నగరం. ఇది సహజ సిద్ధంగా ఏర్పడిన కొండలు చుట్టూ ఉంటాయి vijayawada నగరం చుట్టూ. ఒకవైపు కృష్ణానది ఉంటుంది. ఇది దీని స్వరూపం భౌగోళికంగా. ఈ మధ్యలో ఉన్న ప్రాంతాల్లో సోఫిస్టికేటెడ్గా ఉండే సిటీ ఉంది. అలాగే ఇలాగ కొండల పక్కనే ఉన్న ఇళ్ళు కూడా ఉంటాయి. ఇది చాలా మెయిన్ రోడ్డు అనే చెప్పాలి దీన్ని. ఈ ఏలూరు రోడ్లో వెళుతూ ఉంటే మనకి ఇక్కడ మాచవరం డౌన్లో ఇది కనబడుతుంది, ఈ ఏరియా వస్తుంది. ఇక్కడ కొండల కింద ఇళ్ళు ఉంటాయి, కొండల పైన ఇళ్ళు ఉంటాయి చూడండి. అది అక్కడ ఇళ్ళు ఉంటాయి, దానికి వేరే రూట్ ఉంది. సో ఎంత ప్రమాదకరమైనటువంటి ఏరియాల్లో వీళ్ళ జీవనం సాగిస్తుంటారు అనేది ఇలాంటప్పుడే తెలుస్తూ ఉంటుంది అనమాట. ఈ కింద మొత్తం కూడా చూడండి ఎంత పెద్ద ఏరియా ఉంది. ఇవన్నీ కూడా ఇళ్ళు.
ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది వచ్చారు, పోలీసులు, ఫైర్ సిబ్బంది వీళ్ళందరూ వచ్చి వీళ్ళని అంటే ఇక్కడ నుంచి ఎవాక్యుయేట్ చేసే పనిలో ఉన్నారు. కానీ చూడండి మొత్తం ఏ స్థాయిలో దెబ్బతింది అనేది. కింద నుంచి మనం ఇప్పుడు డాబా పైనుంచి చూస్తున్నాం, ఈ కింద నుంచి చూస్తుంటే అదిగో ఆ విరిగిపడిన చర్యలు ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇదిగో ఇంటి ప్రహరీ గోడ కూడా పూర్తిగా దెబ్బతింది చూడండి. ఇంటి లోపల నుంచి వెళ్తున్నాం మనం, మొత్తం రాళ్ళు వచ్చి ఇలా పడిపోవడంతో ఈ ప్రహరీ కూడా ఇలా విరిగిపోయింది అనమాట టోటల్గా. ఇదిగో మొత్తం విరిగిపోయి ఇవన్నీ కూడా ఈ రాళ్ళన్నీ కూడా ఇలా పడిపోవడంతో ఇంటి ప్రహరీ కూడా మొత్తం నాశనం అయిపోయింది. గేటు కూడా ఇలా పడిపోయింది అనమాట టోటల్గా. ఎంత భయంకరమైన ఏరియానో చూడండి. ఇలాంటి చోట వర్షాలు కురిసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఖాళీ చేసి వెళ్ళిపోవడం మంచిది. ఇలాంటి ప్రాంతాల్లో ప్రభుత్వం ఎప్పుడైతే హెచ్చరిక చేస్తుందో అలాంటప్పుడు వర్షాలు పడతాయి భారీగాని హెచ్చరిక చేసినప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోవడమే మంచిది. మొత్తం విరిగిపోయి ఇలాగ రాళ్ళు ఇంటి మీద పడిపోతే ఏం చేస్తారు చెప్పండి. అదే టైంలో ఇక్కడ ఎవరైనా చిన్నపిల్లలు కానీ లేదా వేరే వ్యక్తులు కానీ ఉంటే ఎంత ప్రమాదం జరుగుతుందో మీ ఊహకే వదిలేస్తున్నా. ఇంటి మీద పడుంటే మాత్రం అసలు ఊహించలేము అనమాట ప్రమాదం. ఈ గోడ మీద పడింది, గోడ విరిగిపోయింది. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళలో ఒకరు చనిపోయారు, ముగ్గురు గాయాలయ్యాయి.
Preventive is better than cure అన్నారు పెద్దలు. రోగం వచ్చినప్పుడే దానికి మందు అనేది వేస్తున్నారు. ప్రజల ప్రాణాలని ఆక్షన్ వేస్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ vijayawada నగరంలో, రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నది. అది ఎక్కడైనా కూడా, అది కొండ చర్యలు విరిగిపడవచ్చు, నదీ పరివాహక ప్రాంతంలో మునిగిపోయినటువంటి చనిపోయినటువంటి వారు, అనేక పశువులు, మనుషులు, పిల్లలు దరిదాపు 32 మంది చనిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం గత వారం రోజులుగా, 10 రోజులుగా. కానీ ఇవాళ తిరిగి సున్నబట్టీల సెంటర్లో జరిగిన ఘటన మరొక ముందే ఇప్పుడు మరి మాచవరంలో జరిగినటువంటి ఘటన. కాబట్టి లూజ్ సాయిల్ ఉన్నటువంటి ఏ కొండ ప్రాంతాలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం ఐడెంటిఫై చేయాలి. కార్పొరేషన్ ఆ వైపుగా జాగ్రత్తలు తీసుకోవాలి. రిటైనింగ్ వాల్స్ నిర్మించాలి. కొండలపైకి ఎగబాగేటువంటి ప్రజల్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా కార్పొరేషన్ చేతిలో ఉన్నది. చనిపోయిన తర్వాత, గాయపడిన తర్వాత మేము అన్ని లక్షలు ఇస్తున్నాం, అన్ని లక్షలు అంటే ప్రజల ప్రాణాలకి ఆక్షన్ వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విలువ కడుతున్నారు ఇవాళ ప్రజల ప్రాణాలకి కేవలం విలువే, అది ఆక్షన్ వేయటమే. కాబట్టి దీన్ని తీవ్రంగా సిపిఐగా నిరసిస్తున్నాము. కాబట్టి ఈ కొండ చర్యలు విరిగి పడకుండా ప్రభుత్వం సత్వరమే చర్యలు తీసుకోవాలి. ఆ వైపుగా మున్సిపల్ కార్పొరేషన్ తగు చర్యలు తీసుకోవాలా. ఇప్పటి వరకు కూడా కమిషనర్ కానీ, మేయర్ కానీ, లేదా ఇతర పెద్దలు ఎవరు కూడా, కార్పొరేషన్ పెద్దలు ఎవరు కూడా ఈ క్షతగాత్రుల పట్ల కానీ, అలాగే చనిపోయిన వారి పట్ల శ్రద్ధ చూపించినటువంటి పరిస్థితి లేదు. తక్షణ చనిపోయినటువంటి ఇజ్జాడ్రామ్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అలాగే గాయపడిన వారికి 5 లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ వైపుగా రాబోయే కాలంలో భవిష్యత్తులో కొండ ప్రాంతాల ప్రజల పరిరక్షణకు సిపిఐ పోరాటానికి సన్నద్ధమవుతుందని చెప్పి సమస్య పరిష్కారాన్ని కూడా తోడ్పడుతుందని చెప్పి పత్రికాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే vijayawada నగరంలో అంటే వర్షాలు తగ్గినప్పటికీ కూడా ఈ కొండలు ఇలాంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగా నానిపోయి ఉన్నాయి. వాటిపైన ఉన్న చెట్లు అలాగే బాగా దెబ్బతిన్న రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జారిపడే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి ఏరియాల్లో ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. కొన్ని రోజుల పాటు అధికారుల సూచనలు పాటించండి అని ప్రభుత్వం చెబుతుంది. జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో కూడా ఊహించలేని పరిస్థితి నెలకొని ఉంది vijayawada లో. ఇప్పటికే ఈ వర్షాలు కురుస్తున్న సమయంలోనే అంటే స్టార్టింగ్లోనే మనకి వన్ టౌన్లో కొండ చర్యలు విరిగిపడి చనిపోయారు కొంతమంది. ఇప్పుడు మళ్ళీ ఈ మాచవరంలో కూడా ఇలాంటి సంఘటన ఎదురైంది. కాబట్టి కొండ దిగువ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు, కొండ పైన నివసించే వాళ్ళు కొన్ని రోజుల పాటు జాగ్రత్తగా ఏమరపాటుగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.